కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఏనుగు హల్చల్ చేసింది. ఇద్దరు రైతులను పొట్టన పెట్టుకున్న ఏనుగు ఇంకా ప్రాంతంలోనే సంచరిస్తూ ప్రజలను భయాందోళనకు గురిచేస్తోంది. చింతల మానేపల్లి మండలం బూరేపల్లికి చెందిన రైతు శంకర్, పెంచికల్పేట మండలం కొండపల్లి గ్రామానికి చెందిన రైతు పోచయ్యపై ఏనుగు దాడి చేయడంతో వారు అక్కడికక్కడే మృతి చెందారు. అయితే అటవీశాఖ అధికారులు ఏనుగును ప్రాణహిత నది దాటించి మహారాష్ట్ర గడ్చిరోలి అడవులకు తరిమేసే ప్రయత్నాలు ముమ్మరం చేశారు. పలు గ్రామాల్లో డప్పు చాటింపు వేయించి ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
ఏనుగు తిరుగుతుంది. అందరు కూడా చేన్లల్లో ఉండకుండా ఇంటికి రావాలి. జంగల్ కూడా నైట్ పోవద్దు, చేన్లలో కూడా నైట్ పోవద్దు. అందరు కూడా కాలువపడి చేన్లలో అందరు కూడా ఇంటికి రావాలి. ఇంటికాడ జాగ్రత్తగా ఉండాలి. అయ్యో!
ఉంజంపల్లి గ్రామస్తులకు తెలియనిది ఏమనగా చేళ్ళలో కానీ పొలంలో కానీ బయటికి వెళ్ళొద్దు, ఏనుగు వచ్చింది, ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. అయ్యో!